ఆంచడం వరకే. అలాగే రెండు చూపుడు వేళ్ళు కళ్ళ మీద ఆంచాలి. ఉంగరం వేలు
శంఖాలు చేయాలి, బాగా చేయాలి.
యోగా విడిచిపెట్టాలి.
ప్రాణాయామం చేసుకోండి.
ఈ ఆల్టర్నేటివ్ ప్రాణాయామాన్ని చేతులు లేకుండా కూడా చేయొచ్చు, రెండు చేతులు కూడా
ఫైనల్ మాట ధ్యానమే మాట. ధ్యానం సమాధి, దాని ధ్యాన స్థితి.
శ్వాస మీద ధ్యాస ఉంచాలి.
అందరూ శ్వాస మీద.
రౌండ్లో ఉన్నారు మీరు. దాన్ని ఆజ్ఞా చక్రము, థర్డ్ I చక్ర అంటారు. మీ దయన ఒక పని మొదలు పెడితే నువ్వు స్వీకరించి పక్కన పెడుతున్నాం.
కళ్ళు తెరవకండి.
మారుతుంది మనసంతా. ఒక సరస్సు ఎంత ప్రశాంతంగా నిర్మలంగా ఉంటుందో మన మనసు కూడా అలా రిలాక్స్. మన వయసు ఎంతైతే
సర్వే సంతు నిరామయ,
సర్వే
భద్రాణి పశ్యంతు.
హరి ఓం తత్సత్. ప్రభాతే కరదర్శనం. రెండు చేతుల్ని నేల మీద ఆంచండి. సమతౌల్య స్థితిలో నా స్వీయ అభివృద్ధికి, ఆత్మ వికాసానికి గొప్ప అవకాశం.
తరపున మా మీ అందరి శరీరానికి, మానవ జాతికి రెండు ప్రధాన విభాగాలుగా మరి ఆచరణలో పెట్టారు. ఒకటి హఠయోగము, రెండు రాజయోగం. ఇప్పుడు మనందరం కూడా శరీరానికి సంబంధించినటువంటి సౌష్ఠవం అంటే సిమెట్రిక్
ఏకగ్రీవంగా దీన్ని ఆమోదించారు. చరిత్రలో కూడా ఒక నిర్ణయము తీ భారతదేశం యొక్క ఈ ఉనికి అనేక చెప్తుంటే సరిపోదు. ఏ
మరి చాలా వరకు తెలియజేశారు యోగా డే సందర్భంగా. మరి దానికి ప్రత్యేక మన తలపెట్టిన రాధా గారు ఈ కార్యక్రమం మీరు చేయాలి మీ చేతుల మీదుగా అంటున్నా. అలాగే మన సంఘం తరఫున కూడా మన క్లబ్.
క్రమం తప్పకుండా ఆయన ఆ బాధ్యత కూడా తీసుకుంటున్నారు. దానికి కూడా మీరు హర్షాన్ని వ్యక్తం. తర్వాత శివ గారు, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. హరి గారి కజిన్, మన యోగా సెంటర్ బాధ్యతలు అనేవి ఆయన తర్వాత అంతా ఈయనే తీసుకున్నారు.
నమస్కారాల పోటీలు చేస్తూ ఉంటాం. వాళ్ళకి టౌన్ వైజ్ స్కూల్ ఐదు వందల మంది పిల్లలు వాళ్ళు అడిగారు. దానికి ప్రముఖమైనటువంటి
క్లబ్ సమాజంలో ఆయన సేవ చేయాల, ఏది లోపించిన ఇబ్బందే. అండ్ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులు, వీళ్ళ దగ్గర డబ్బులు ఉండవు కానీ మంచి కళాకారులు ఉంటారు. అలాగే ఆర్టిస్టు కొంచెం ఈ సంస్కృతిని నిలబడుతుంది. ఈరోజు మన తటవర్తి ఫణి గారు ఆయన అన్ని సెంటర్లు తిరుగుతారు, చాలా చక్కగా అందరికీ అర్థమయ్యేలాగా యోగా చెప్తారు. అదే చెప్పలేకపోతే మనం వాళ్ళు చెప్పడం మనం చేయలేకపోవడం జరుగుతూ ఉంటుంది. మరి అల్లం వాణి గారు, అలాగే మింటో అమ్ములు గారు, రూపవాణి గారు మంచి ప్రోత్సాహం ఇస్తున్నారు.
రైట్.
ఒకటి ఒకటి ఇచ్చారు. మీరేసేయండి, మీరేసేయండి అమ్మా. సచిన్, ఇది ఈ సెంటర్ తరఫున ఈ కాపు వనిత క్లబ్బే కాదు, అలాగే ఇక్కడ పతంజలి యోగా సెంటర్ నుంచి ఈరోజు మేము పది సంవత్సరాల క్రితం ఈ యోగా డే అనేది అప్పుడు చేయడం జరిగింది. మరి ఇవాళ ప్రతి ఒక్కరు కూడా వ్యాపారాల్లో కానీ ఉద్యోగాల్లో కానీ బాగా మానసిక ఒత్తిడితో మనం పనిచేయడం జరుగుతుంది. ఎవరికీ ప్రశాంతత లేదు. దీర్ఘకాలిక వ్యాధులు వ్యాధులు వచ్చిన తర్వాత హాస్పిటల్స్ తిరిగే కన్నా ముందుగానే మనం యోగా, ధ్యానం, అలాగే ఎక్సర్సైజు, వాకింగ్ ఇవన్నీ చేయడం వల్ల వారి వ్యాధులని దరిచేరవు. వచ్చిన తర్వాత వాటిని నియంత్రించలేం. అలాగే ఉంటాయి వ్యాధులు, పెరగవు కానీ వ్యాధి మటుకు పోదు. మరి ప్రపంచ దేశాలన్నీ కూడా వాళ్ళ మన భారతదేశం వైపు చూస్తున్నాయి. వాళ్ళు నరేంద్ర మోడీ గారు అన్ని రాష్ట్రాలు వదిలేసి మన ఆంధ్రప్రదేశ్లోనే ప్రధానంగా కేంద్రీకరించి ఈ యోగా, అంతర్జాతీయ యోగా డే అనేది విశాఖపట్నంలో పెట్టడం జరిగింది. గత నెల రోజుల నుంచి కూడా అన్ని కళాశాలల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో, అన్ని అసోసియేషన్లు, అన్ని యోగా సెంటర్లో కూడా ప్రతిరోజు కూడా యోగా మీద క్లాసులు, శిక్షణా తరగతులు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని సంఘాలు కూడా దీని మీద పనిచేసినాయి. ప్రపంచం అంతా కూడా మన భారతదేశం వైపు చూస్తుంది. మరి ఇటువంటి పతంజలి మహర్షి కొన్ని వేల వందల సంవత్సరాల క్రితం ఇటువంటి యోగా అనేది మనకి చూపించి మరి మనం యోగా ద్వారానే దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా నయం చేసుకోవడం జరుగుతుంది. మరి అంకాల ఆర్ట్ అకాడమీలో మరి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ కోఆపరేట్ చేస్తున్నటువంటి మాంకాలరావు గారు, కాగిత రమణ గారు కానీ, అలాగే గోపా సత్యనారాయణ గారు కానీ, వీళ్ళందరూ కోఆపరేట్ చేయడం వల్ల పెయింటర్స్ ఆర్ట్ అసోసియేషన్ వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఇక్కడ ప్రతిరోజు కూడా చక్కగా మరి ఎంతో బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ కూడా పెద్దవాళ్ళందరూ వచ్చి యోగా నేర్చుకుని ఆరోగ్యం అనేది కాపాడుకోవడం జరుగుతుంది. మరి మంచి సర్వీస్ ఇస్తున్నటువంటి యోగా శిక్షకులు పాపోలు ఏడుకొండల గారు, అలాగే తటవర్తి ఫణి గారు, చెక్కా శ్రీనివాస్ గారు, వీళ్ళు ముగ్గురు కూడా మరి యోగా అభ్యాసంలో ఎంతోమందిని తయారు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం కూడా సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మనం యోగా చేసి మన ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవాలని చెప్పేసి అందరికీ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మరి సత్కార కార్యక్రమంలో సంపూర్ణ సహకారం అందించినటువంటి యునైటెడ్ కాపు వనితా క్లబ్ వారికి, అలాగే ముఖ్యంగా ప్రతిరోజు కూడా ఈ సెంటర్కి వచ్చి యోగాభ్యాసం చేస్తున్నటువంటి యోగా శిక్షకులందరికీ కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
దినోత్సవం వరకు మనల్ని ఫాలో అవుతూ మన కార్యక్రమానికి తెలియకుండా మనల్ని ఎంకరేజ్ చేస్తున్నటువంటి అల్లు శ్రీనివాస్ గారు కూడా ఒక సెలవు. అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని అంకాల ఆర్ట్ అకాడమీలో ఈరోజు మనం జరుపుకున్నటువంటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి యోగాభిలాషులకు, యోగా ప్రోత్సాహకులకు, యోగ సాధకులందరికీ కూడా నా యొక్క యోగాభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు వ్యక్తిగత, వృత్తిగత అలాగే శారీరక మానసికమైనటువంటి సమస్యలతో సతమతమవుతున్నటువంటి ప్రజెంట్ తరుణంలో యోగా ఒకటే మార్గం. యోగా చేయడం వల్లే మనకి అనేకమైనటువంటి మానసిక రుగ్మతలు, శారీరక రుగ్మతలు అన్నీ కూడా దరిచేరు అని చెప్పి మనందరికీ కూడా అనేకమైనటువంటి మరి మరి పుస్తకాల్లో కూడా మనకు రుజువై ప్రూవ్ అన్ని, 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 అన్ని రకాలుగా కూడా ఇది టెక్నికల్గా కూడా ప్రూవ్ అయినటువంటి విషయం. కాబట్టి మీరు క్రమం తప్పకుండా యోగ సాధన చేయడం వల్ల మీ దైనిక దైనందిక జీవితంలో యోగాను కూడా ఒక పార్ట్ రోజు ఒక వన్ అవర్ మనకు యోగా కేటాయించుకున్నట్లయితే మనకి ఎటువంటి సమస్యలు కూడా మరి మానసికంగా కానీ శారీరకంగా ఉండవని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా, సహకరించిన అందరికీ కూడా అంకాల ఆర్ట్ అకాడమీ ఆ, కమిటీ సభ్యులకు, అలాగే మన, ఆ, మన మా- నా మిత్రులకు, స్నేహితులకు, అలాగే ఆ, నా యొక్క శ్రేయోభిలాషులందరికీ కూడా, అలాగే యోగ సాధకులందరికీ, మా, మా, మా అంకాల ఆర్ట్, ఆ, యోగ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన అంకాల ఆర్ట్స్ అకాడమీ నందు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఇక్కడ అంతర్జాతీయ సదస్సుని జయప్రదం చేసి అంకాల ఆర్ట్స్ అకాడమీ యొక్క సభ్యులకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మా వనితా క్లబ్ తరపున కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున సభ్యులకు ముఖ్య అతిథులకు కూడా ఈరోజు యోగా డే ఈ- ఈ ఇక్కడ అంకాల ఆర్ట్స్లో పదకొండు సంవత్సరాల నుంచి కూడా పరిపూర్ణంగా చాలా పర్ఫెక్ట్గా జరుగుతుందంటే దానికి కారణం మా ఫణి గారు అండి. మాస్టర్ ఫణి గారికి, తటవర్తి ఫణి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you so much.
ఈరోజు మనకు సహకారం అందజేసినట్టు ఈ కార్యక్రమాన్ని మరి నిర్వహించడానికి సహకరించిన వారందరికీ కూడా పేరు పేరున.